గొబ్బియలో ఈ సాధన ఎరుగని వాడికి సద్గతి లేదా అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో ఈ సాధన ఎరుగని మూడులు సద్గతందరే చెల్లెలా గొబ్బియలో.
మరి ఈ సాధన ఎరుగని వారికి సద్గతి ఉన్నదా, ఇంకా ఏమైనా ఉన్నదా?
శిష్య, నేను చెప్పిన పద్ధతులు ఎవరికి లేవో వారికి ఈ జన్మలో ఎండమావుల నీరు త్రాగినట్లే గాని ఈ BHODHA ఎన్నటికీ అబ్బదు శిష్య.
గొబ్బియలో సాధన చతుష్టయము సంపూర్ణమాకరో గొబ్బియలో.
గొబ్బియలో సాధన సంపూర్ణమైతే సత్యము తెలియునే చెల్లెలా గొబ్బియలో.
సాధన చతుష్టయం పూర్తయిన తరువాత ఇంకేమీ లేదా గురుదేవా?
శిష్య, సాధన చతుష్టయము అనగా మొట్టమొదటిగా నీకు చెప్పాను కదా, ఇవి మోక్షానికి కావలసిన పద్ధతులు. ఇంతవరకు మోక్షం దగ్గరకు మనం పోలా. ఇంతవరకు సత్యమైన పరబ్రహ్మము ఒకటి ఉంది, దాన్ని తెలుసుకోవడానికి కావలసిన పద్ధతులు నీకు తెలియజేశా. ఇప్పటి వరకు దీనికి 4 సాధనలు కావాలి. సాధన పూర్తయింది. దీనికి పిండ సత్మంత్రము అనే ఒక మహామంత్రం ఉన్నది. అది కానీ నువ్వు తెలుసుకున్నట్లయితే అన్నీ హరించిపోతాయి శిష్య.
గొబ్బియలో ఈ సాధనపై తెలియటేదో నది తెల్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో సాధన తెలిసిన పిండ మంత్రము ఒకటుండునే గొబ్బియలో.
గొబ్బియలో పిండ మంత్ర సాంఖ్యమేదో ప్రీతిగా బోధించవే గొబ్బియలో.
గొబ్బియలో పంచాక్షరిని పఠన చేసితే పాపరహితమే చెల్లెలా గొబ్బియలో.
పిండ సాంఖ్య మంత్రమేదో చెప్పండి గురుదేవా.
పంచాక్షరి పఠన చేసితే పాపం హరిస్తుంది. పంచాక్షరి మంత్రమనగా నమశివాయ అనగా నేను ఎవరు అను 5 అక్షరములు పఠన చేస్తే అవి మనకుండబడేటువంటి పాపాలన్నీ హరిస్తాయి. నమశివాయ అనే అక్షరములు సర్వపాపాన్ని క్షయం చేస్తుంది. కాబట్టి ఈ మహామంత్రాన్ని నీవు సర్వకాల సర్వావస్థల యందు మరవకుండా జపించు. అప్పుడు నీకు పాపం హరిస్తుంది. అనగా మనోచలనము వదులుతుంది, ప్రణవము లభిస్తుంది. అంటే మనోనిశ్చయంగా ఈ ప్రణవాక్షరి అనబడేటువంటి ఈ నమశివాయ ఏదైతే ఉన్నదో అది నీకు లభిస్తుంది శిష్య.
గొబ్బియలో పంచాక్షరమూలనగా ఏవో పరగదెల్పవే అక్కరో గొబ్బియలో.
గుబ్బియలో గుప్తాముగా చెప్పెద నీకు గుర్తు నిల్పవే చెల్లెలా గుబ్బియలో.
మరి పంచాక్షరి పఠన చేసే పంచీకరణి చెప్పండి గురుదేవా.
శిష్య, పంచీకరణి అనగా పంచే పద్ధతి అని అర్థం. ఇది చెప్పాలంటే చాలా ఉన్నది, కానీ కొండను అద్దంలో చూపినట్లుగా సులభంగా సూక్ష్మంగా క్లుప్తంగా చెబుతాను. ఆ గుప్తంగా చేసే మాటలన్నీ ఇది తత్వశాస్త్రం కాబట్టి మనస్సు చంచలం లేకుండా నిశ్చలంగా ఉంచుకున్నావంటే అప్పుడు నీకు ఈ BHODHA కుదురుతుంది నాయన.
ఇటువంటి నిజ గురువు దొరకడం మా అదృష్టం కాబట్టి మీ అండ ఎప్పటికీ వదలను కాబట్టి నన్ను ధన్యురాలను చేయండి.
శిష్య, నా అండ ఒకవేళ వదిలినా నేను చెప్పిన వాక్యాన్ని మాత్రం వదలబాకు. పంచభూతముల సృష్టి చెబుతా విను. ఈ సర్వప్రపంచమంతా ఈ పంచభూతముల చేత జరిగినటువంటిదే ఈ సృష్టి నాయన.